ಈ ತೆಂಕಿ ಲೆಗುಂಡತಿ ಬೈಕ್ ಇಡ್ ಬತ್ತಂಡ ಹಿಂಗ ತರೆ ಕುಜಲ್ ಚೂರ್ಲ ಒಂತು ತಾದ ಮನಪುಲ ಕಳೆಜ್ಜಿ ಒಟ್ರಾಸ್ ದಿಸ್ ಈಸ್ ಚಿಕ್ಕ ಮಗಳೂರು ಇಡೀ ಹಿಂಗ ಬ್ರಹ್ಮಾಂಡದ ಹಿಂಗ ಅಲ್ಪ ಮುಲ್ಪ ಓಕೆ ಚುಚ್ಚೂರದ

மல்லைனம்பு ரோடு ரோடு மல் ரோடு குடி சைட் ஒன்று கரெண்ட் நம்ம ஊரக ಬಾರಿ ಇಷ್ಟ ಅದು ಸ್ವಲ್ಪ ಬಂತೀನಿ ಲೈಫ್ ಫುಡ್ ಓಡಾಂಡಲ್ಲ ಕಣ್ಣು ಅಡಿ ಮುಂದೆ ಬರುತ್ತೋಡಾಪ್ ಆತ ಬರೀತ ವೋಲ್ಪನ ಇದ್ದಿನಾಗಲು ಓಲಾ ಬತ್ತ ఉంటే బైక్ ఇప్పుడు పత్తుండ కుజాలు చూరులో అంత వచ్చి దాదా మలుపులాకలా ఇచ్చి హెల్మెట్ పండా అంచా దాదా మలుపులాగ ఇచ్చి ఈ బాబా బుడన్ బాబా బుడన్ గిరి బ్రో

<laughs> इसने मेरे ने बोला यान कोड है बत्ती को ले मुझे अंदा ये ना बर अब मुझे कैसे अंदर ची ऐंगल लगा दी कुल दिन तो ला आई साइन तुम सारी जी डूड बैग लब बोरु ना देन है कुनी की कत्ता काली चड्डी लिख मूवी तुम सा जना जनत सागर

ఇది ఇంక బ్రహ్మాండ జనం ఇంక ఎల్ప ముల్ప ఓకే చుచ్చూరు అతడు ఉండత కోర్చి పెట్టుబడి అదొ దేవస్థానం ఉండదు కుటుంబం ఉండవు అలా దేవస్థాన అయ్యా విని పచ్చిన పూను పద్దు బెచ్చాడు ఉండవు పజ్జీ రూ తి పజ్జీ తింటున్నాయా పజ్జిరవు గిడత ఇ బెచ్చోడు గరువడు దాదాపు తినోదో ఇంకల్లా బయలుపుతీ బయలుపండు మరే వా సైడ్ అలా వా సైడ్ నేనే ఇంచా ఉండదు

బోర్డన ఒరిజిన పరిచి కూడా ఇయ్య రీతి ముట్ల జత పోకు సాక మరి ముట్ల ముట్లు జత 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 సవతన హౌమన్ ఉండూ బేబీ బేబీ అండ్ ఓ బేబీ దే అబరు వొర్చ్ దేడమ ఫోరా పయ ఓ హ్ వియు పన్న క్లోజ్ మన్ దే బర్సత

లైఫ్ రైఫ్ ఎక్స్పీరియన్స్ వండలాక్స్పీరియన్స్ పడు పూర ఏనా పుష్పక ఓ లైఫ్ ఫుడ్ వరండలాయన్స్ మలపడి పూరల్ అదా యా

ಕೆರೆ ಹಿಂಡು ಮಡಮುತ್ತೆ ಎಲ್ಲಿಗೆ ಓಡುದು ಗಾಡಿ ಬರುವಾಗ ಎಲ್ಲಿಗೆ ಇಂಚಪ್ಪುರ ಹಲೋ ಅಲೇ ಚಿಕ್ಕಮಗ್ಳೂರು ಟೈಮು ಅಣ್ಣಪ್ಪೆ ಹ್ಮ್ ಮ್ಯಾಗಿ ಗೀಗಿ ಬುರೈತೆ ನಾವು ಬುರೈತೆ ಇಂತು

अल्टी, दिस इज आवर प्लेस हाँ, तुम बच्चों, अपन नमक चूरे तिल बोरे काल पड़ेगे। बकेट। हाँ, वंजे कर किलोमीटर बंदी है। कर बोले, फोटोशूट मारते हैं। फोटोशूट। अंजे चंड चक्का मघलूर अरे कुछ है ने बारिश कुछ है ना ये नहीं नहीं गाड़ी बंद हो रही बंद मलती नहीं सत्य तू ले बोल టిక్క మల్ టిక్క మల్ చాలా పోకుండా పెట్రోల్ టెక్నాలజీయా టెక్నాలజీయా ఫోన్ మొత్తం పోవేరు ఒక సీత ఎదురు దగ్గర బైక్ పోవేరు కాని చోడే ఎక్కువ అంతే దెంకులో అత్తి గుండి గాత్తి గుండి హన్నమ్మ దేవి రాదరు హన్నమ్మ దేవి నమర పాల్స్ అదే హన్నమ్మ దేవి పాల్స్ పాల్ అందు యాక్చువల్లీ అదినా పోలా అంటే అంటావు అంటావు నీరు పోంది పో మోస్ట్ మినిమల్లీ పోదాట్ కొండ అనేకట కుర काटింది నీరు స్వాక్ మల్తుదాం చెప్పొచ్చు అంటే మార్కు అ తోడు ది మాట બેલે <laughs> உதாரே போது பாபா புடன்கிறீதா அண்ட் மல்தா அவ்ளா எங்களுக்கு நடத்தம் போறேன் இஷ்ட அந்த லைக் ஷேர் சப்ஸ்கிரைப் தப்போ கமெண்ட் மல்ப்ளை மலர் மல் பாய் பாய்